ఉమ్మడి వరంగల్ జిల్లాలో తాజా పరిస్థితిని మా ప్రతినిధి రవిచంద్ర ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
భారీ వర్షాలు వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాను అతలాకుతలం చేశాయి. రా గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి కుండపోత వర్షాలతో సాధారణ ప్రజానీకం చాలా ఇక్కట్లకు గురయ్యారు. ఎక్కడికక్కడ వరద నీరు రోడ్లపైకి వచ్చి చేరడం, అలాగే ఇళ్లలోకి వచ్చి చేరడంతో ప్రజలంతా కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ముఖ్యంగా చాలా గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. కొన్ని గ్రామాలు అయితే పూర్తిగా జల దిగ్బంధనంలో చిక్కుకున్నాయి. మహబూబాబాదు, అలాగే భూపాలపల్లి, ములుగు, వరంగల్, హన్మకొండ అన్ని జిల్లాల్లో కూడా వర్ష ఉధృతి ఎక్కువగా ఉంది. అలాగే వాగులు వంకలు చాలా ఉధృతంగా కూడా ప్రవహిస్తున్నాయి. ఉదయం ఇదే మార్గంలో ఈ వరంగల్ నుంచి తొర్రూరు వెళ్లే మార్గంలో ఎలాంటి ఆటంకం లేదు. కానీ కొద్దిసేపటి క్రితం కురిసిన వర్షంతో ఎగువ ప్రాంతాల్లో కూడా భారీగా వరద నీరు వస్తుంది. కాసేపట్లో ఈ మార్గంలో అంటే ఇటు వరంగల్ నుంచి తొర్రూరుకి రాకపోకలు నిలిపివేయడానికి పోలీసులు సన్నద్ధమయ్యారు. కాసేపట్లో అంటే వరద ప్రవాహం ఎక్కువైతే కనుక ఎక్కువవుతున్న దాంతో సమాచారం అందుకున్న పోలీసులు ఇక్కడికి వచ్చారు. వరంగల్ నుంచి తొర్రూరు వెళ్లే జాతీయ రహదారిపై రాకపోకలను కాసేపట్లో నిలిపివేయనున్నారు. ఇక భారీ వర్షాలకు మహబూబాబాద్ జిల్లా మాత్రం చాలా తీవ్రంగా పూర్తిగా తడిసి ముద్దయింది. కుండపోత వర్షానికి మొత్తం జిల్లాలో ఉన్నట్టు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. జిల్లాలోని పాలేరు, మున్నేరు, ఆకేరు వాగులు ఉధృతి పైకి ప్రవహిస్తున్నాయి. చెరువులన్నీ కూడా నిండు కుండల్లా తలపిస్తున్నాయి. భారీ వర్షాలకు మరిపెడ మండలంలో బీచ్రాజుపల్లి శివారులో బ్రిడ్జిపై నుంచి ఈ ఆకేరు వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కారు కొట్టుకుపోయిన ఘటనలో తండ్రి కుమార్తె గల్లంతైనట్టుగా అక్కడ స్థానికులు చెప్పారు. వారి కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. అలాగే ఇక మిగతా చూసుకుంటే తండధర్మారం శివారు సీతారాం తండాలో వరద నీరు తండాను ముంచివేయడంతో పలువురు ఇళ్లపైకి ప్రాణాలు కాపాడుకున్నారు. అలాగే కురవి మండలం చూస్తే కురవి పెద్ద చెరువు, అయ్యగారిపల్లి పెద్ద చెరువు, ముత్యాలమ్మకుంట చెరువులు గండ్లు పడ్డాయి. మల్లెల గ్రామం పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకుంది. నరసింహులపేట మండలం చూసుకుంటే నరసింహ నరసింహులపేట మండలంలో బంధం చెరువు గండిపడింది. అలాగే ఆకేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో రైతుల పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. పశువులు వరద నీటిలో కొట్టుకుపోయినట్టుగా బాధితులు వాపోతున్నారు. దంతాలపల్లి మండలం చూసుకుంటే పాలేరు వాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. పెదముప్పారం, దంతాలపల్లి, రేపోని, కుమ్మరికుంట్ల గ్రామాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోయి కుమ్మరికుంట్ల రేవు పెద్ద చెరువుల కట్టలపై నుంచి వరద నీరు ప్రవహిస్తోంది. అలాగే కుమ్మరికుంట్లలోని పద్మశాలి కాలనీలకు పూర్తిగా కూడా వరద గుప్పిట్లో చిక్కుకుంది. డోర్నకల్లో మున్నేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. అలాగే మహబూబాబాద్ ఈ ఇంటికన్నే అలాగే కేసముద్రం దగ్గర ట్రా ట్రాక్ దెబ్బతింది, పూర్తిగా ట్రాక్ ధ్వంసమైంది. దీంతో వరంగల్ కాజీపేట వరంగల్ నుంచి మహబూబాబాద్ వెళ్ళిపోయి వెళ్ళే రైళ్ల రాకపోకలకు పూర్తిగా నిలిచిపోయి ముప్పై రైళ్ల వరకు రద్దయ్యాయి. కొన్నింటిని దారి మళ్లించారు. అలాగే ఎక్కడికక్కడ రైళ్లు రద్దు అయిన విషయాన్ని తెలియ విషయం తెలియక చాలామంది ప్రయాణికులు రైల్వే స్టేషన్లకు చేరుకుని ఇబ్బందులు పడ్డారు. కేసముద్రంలో పోలీసులు దగ్గరుండి వారికి ఆహారం అందించారు. ఆ తర్వాత ఇక మిగతా జిల్లాల్లో కూడా వరంగల్ జిల్లాలో కూడా వరంగల్ ఉమ్మడి జిల్లాలో కూడా మిగతా జిల్లాలో కూడా ఇదే పరిస్థితి ఉంది. వరంగల్ జిల్లాలో దుగ్గొండి మండలంలో కొద్దిసేపటి క్రితం ఈ భారీ వర్ష వరద నీరు వచ్చి చేరడంతో వృద్ధురాలు చనిపోయింది. అలాగే ములుగు జిల్లా తాడ్వాయి మండలం కాల్వపల్లి గ్రామంలో ఓ వ్యక్తి పశువుల కోసం వెళ్ళి తిరిగి వస్తున్న క్రమంలో ఒర్రె దాటే క్రమంలో జర్రిపోతుల మల్లికార్జున్ అనే వ్యక్తి మృతి చెందాడు. ఇక ములుగు జిల్లా ఏటూరు నాగారం మండలం కొండాయి, మల్యాల, దొడ్ల గ్రామాల మధ్య జంపన్నవాగు చాలా ఉధృతంగా ప్రవహిస్తోంది. ఆయా సమీప గ్రామాలకి రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. ఇక మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపూర్ గ్రామం వద్ద చెరువు భారీగా అలుగు పోస్తుండటంతో అమ్మాపురం తొర్రూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. అలాగే కంటాయిపాలెం దగ్గర కూడా చెరువు బా పొంగి ప్రవహిస్తోంది. ఆ తర్వాత ఇక మిగతా జిల్లాలు కూడా చూసుకుంటే వరంగల్, హన్మకొండ జిల్లాల్లో కూడా గత రాత్రి నుంచి ఎడతెరిపి లేని వర్షం పడుతోంది. అయితే గతంతో పోలిస్తే ఈసారి వరద ఉధృతి తక్కువ ఉందని చెప్పినా కూడా లోతట్టు ప్రాంతాలు మాత్రం చాలా ఇబ్బందులు, లోతట్టు ప్రాంతాల కాలనీ వాసులు చాలా ఇబ్బందులకు గురయ్యారు. ముఖ్యంగా బొందివాగు నాలా చాలా ఉధృతంగా ప్రవహించడంతో దిగువ ప్రాంతాలైన బృందావన్ కాలనీ, ఎన్టీఆర్, సాయినగర్, సంతోష్ సంతోష్ మాత కాలనీ నగర్ వాసులు పోలీసులు ముందు జాగ్రత్తగా అప్రమత్తం చేశారు. అంటే మధ్యాహ్నం తర్వాత కూడా ఇదే స్థాయిలో వర్షం కురిస్తే వారిని సురక్షిత ప్రాంతాలకి తరలించేందుకు పోలీసులంతా కూడా సన్నద్ధమయ్యారు. దాదాపు పదమూడు పునరావాస కేంద్రాలను కూడా నగరంలో ఏర్పాటు చేశారు. అలాగే మొత్తం ఈ రెండు రోజులు ఇవాళ రేపు కూడా పూర్తి స్థాయిలో అధికారులు సన్నద్ధమై వరద పరిస్థితి వరద పరిస్థితిని ఎదుర్కొనేందుకు అన్ని చోట్ల కూడా సన్నద్ధమయ్యారు. ఇక భూపాలపల్లిలో చూసుకుంటే భూపాలపల్లిలో కూడా గత రాత్రి నుంచి కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేని వర్షం కనుక లోతట్టు ప్రాంతాలు జలమయ్యాయి. మోరంచవాగు, చలివాగు, మానేరువాగు భూపాలపల్లి ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కొన్ని గ్రామాలకు రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అలాగే గణపూర్ మండల కేంద్రం, సీతారాంపురం, వెల్దుర్తిపల్లి గ్రామాల మధ్య మోరంచవాగు ఉధృతంగా ప్రవహించడంతో రాకపోకలు నిలిచిపోయాయి. జిల్లా కలెక్టర్లు ఎక్కడికక్కడ వరద పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అలాగే కొద్ది ఉదయం గత రాత్రి నుంచి ఇక్కడ వరద నీటిలో చిక్కుపోయిన ఆర్టీసీ బస్సులు, అందులో చాలామంది ప్రయాణికులు ఉన్నారు, చాలా భయాందోళనకు గురయ్యారు. అయితే జిల్లా కలెక్టర్, వరంగల్ జిల్లా కలెక్టర్, ఇతర అధికారులు వెళ్ళి వారంతా కూడా సురక్షిత ప్రాంతాలకి తరలించడంతో వారంతా కూడా ఊపిరి పీల్చుకున్నారు. ప్రస్తుతం అయితే వర్షం తగ్గింది, కానీ వరద మాత్రం ఇంకా వరద నీరు ఏదైతే చెరువులు చాలా ఉధృతంగా ప్రవహిస్తున్నాయి, అలుగు దాటి ప్రవహిస్తున్నట్టు చెరువుల నుంచి వస్తున్నటువంటి వరద నీరు కారణంగా ఇంకా గ్రామాలు చాలా వరకు కూడా దిగ్బంధంలోనే ఉన్నాయి. Over to studio.